So welcome to Vishal Idea Pitch YouTube channel. So Peddi cinema flop అవబోతుందా? దీనికి టెన్ రీజన్స్ అయితే ఉన్నాయని చెప్పి ఫ్రెండ్స్, వాటి గురించి. అలానే దీనికన్నా ముందు ఆల్రెడీ పెద్ది సినిమా ఫ్లాప్ అవబోతుందని నేను వీడియో చేశా. కానీ దాని రీచ్ లేదు. బట్ కామెంట్స్ అయితే నెగిటివిటీ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. సో ఎందుకు చెప్పాను అనేది ఈ వీడియోలో నేనైతే క్లారిటీగా డీప్ అయితే మాట్లాడుకుందాం. Reasons number one, hero last film వచ్చేసరికి గేమ్ చేంజర్. దీనివల్ల ఈ మూవీ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. డే వన్ వచ్చే వాళ్ళు ఫ్యాన్స్ మాత్రమే, కానీ ఇండియా వైజ్గా అయితే చాలామంది అయితే రారు. ఇది మాత్రం మీరైతే గమనించాలి. సరే ఓకే, మెగా ఫ్యాన్స్లో ఏ హీరో అయినా సరే కంబ్యాక్ ఉందా? చిరంజీవి గారిది కానీ, మన సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్, మనకు అసలు అల్లు అర్జున్ గారిని ఈ ఫ్యామిలీలో అయితే అసలు కలపకూడదు. ఎందుకంటే వాళ్ళు సపరేట్, వీళ్ళు సపరేట్ కాబట్టి. ఈ మూవీకి మెయిన్ రీజన్ పాయింట్ హీరో అని చెప్పుకోవచ్చు. సెకండ్ వచ్చేసరికి డైరెక్టర్. డైరెక్టర్ మంచి సినిమా తీసిండా దీనికన్నా ముందంటే అంత గొప్ప సినిమానే కాదు. అసలు ఉప్పెన ఎట్లా హిట్ అయిందో ఎవరికి తెలీదు. బట్ ఈ సినిమా కూడా అలానే అవ్వొచ్చని నా డెసిషన్ అయితే కాదు. బట్ he మన డైరెక్టర్ డైరెక్షన్ కూడా ఒక మైనస్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. దాని తర్వాత రాజమౌళి సినిమాల తర్వాత ఏ హీరోకైనా సరే ఒక నాలుగు నుంచి మూడు నుంచి ఒక పది వరకు ఫ్లాప్ కూడా రావచ్చు. మన నితిన్ గారికి, మన ప్రభాస్ గారికి, రామ్ చరణ్ గారు ఆర్ఆర్ఆర్ తర్వాత ఆచార్య గేమ్ చేంజర్ సినిమా తీసిండు, ఫ్లాప్ అయింది. ఈ సినిమా కూడా ఫ్లాప్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది, సెంటిమెంట్. ఇంకా నెంబర్ త్రీ వచ్చేసరికి అసలుకి ఈ మూవీకి మెయిన్ హైపే లేదని చెప్పుకోవచ్చు. అసలుకి ప్రతి ఒక్క అప్డేట్తో హైప్ అలా ఎక్కించాలి, బట్ హైప్ అయితే దిగజారిపోతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. హైప్ ఉంది, బట్ బీభత్సంగా హైప్ అయితే లేదు. మీరు ఆ క్రికెట్ షాట్ చూస్తే అర్థమైంది మీకు అసలుకి నెక్స్ట్ లెవెల్లో వైరల్ అవుతుంది అన్నారు. కానీ వైరల్ అయిన నెక్స్ట్ లెవెల్లో అయితే ఎక్కడైతే వైరల్ అవ్వలేదు, మన పెద్ది కొట్టిన షాట్ అని చెప్పుకోవచ్చు. అండ్ నంబర్ ఫోర్ వచ్చేసరికి ఈ మూవీలో క్యాస్ట్ అని చెప్పుకోవచ్చు. చూడండి, క్యాస్ట్ చాలా దరిద్రంగా అయితే ఉన్నదని చెప్పుకోవచ్చు. మన జగపతి బాబు గారు, జాన్వీ కపూర్, ఇంకా మన శివరాజ్ కుమార్, చాలా చెత్త క్యాస్ట్ అయితే తీసుకున్నాడు మన బుచ్చిబాబు గారు అని చెప్పుకోవచ్చు. అసలు ఇది కూడా మెయిన్ రీజన్ అని చెప్పుకోవచ్చు. టాప్ ఫైవ్ వచ్చేసరికి ఈ మూవీకి ప్రమోషన్స్ అనేది ఫస్ట్ నుంచి ఒక టీజర్ వచ్చినప్పటి నుంచి, ఒక గ్లింప్స్ వచ్చినప్పటి నుంచి ప్రమోషన్స్ నెక్స్ట్ లెవెల్లో చేయాలి. బట్ ప్రమోషన్స్ అయితే ఎక్కడైతే జరుగుతలేదని చెప్పుకోవచ్చు. ప్రమోషన్ is very important ఒక మూవీ అని చెప్పుకోవచ్చు. నంబర్ సిక్స్, ఈ సినిమా గురించి speech of any director or hero, any cast ఎవరు మాట్లాడతలేరు, ఎందుకు అనేది ఒక రీజన్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమా ఫ్లాప్ అవ్వడానికి main character promotions and hero heroines ఇంకా మాట్లాడకపోవడమే that is the main reason అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో నేను చెప్పిన ఈ సిక్స్ రీజన్స్లో పెద్ది సినిమా ఫ్లాప్ అవ్వచ్చు. ఏమంటారు మరి?